Hi friends, welcome to my channel. ఎట్లున్నారు? ఈరోజు మా డాడీ బుక్స్ కొన్నాడు. చూపియాలి ఇంకొన్ని. ఇదిగోండి, కవర్ పీకేయాలి, చూపిస్తాను. రెండు
యూకేజీ బుక్స్ ఇవి?
నాకు చూపిస్తా ఇది.
ఫస్ట్ అవి చూపి.
ఇవా చూపిస్తున్నా కదా మమ్మీ, ఇట్లా పీకేయాలి.
ఎల్కేజీకి ఏమో అన్ని బుక్స్ ఉండే, యూకేజీకి కొన్నే ఉన్నాయి, తక్కువ వచ్చినాయి కదా.
అట్లా అవును,
అవి కలిసిపోతాయి.
ఇది ఇదే తీసుకోవాలి.
ఇది ఏంది అలదా?
ఇది ఆలు బుక్స్, ఆల బుక్స్.
బాగున్నాయి.
ఆ ఆ ఊ ఊ అట్లా
ఇంకా టర్మ్ బుక్స్ ఏవి?
టైం బుక్స్ చూపిస్తావు. ఇల్లు, స్పైడర్, ఉడుక, బెడ్రూమ్ చూపియాలా? ఇగో చింపాలా? సరే,
అవి హోంవర్క్ బుక్స్ అవి.
హోంవర్క్ బుక్స్
టర్మ్ బుక్స్లో ఏమున్నాయి చూపి.
ఏ తర బుక్స్లా? ఈ తర బుక్స్లనా
అవి ఓపెన్ చేయలే కదా, కవర్ తీయలే కదా.
తీయాలా? తీస్తున్నా,
సరే.
మెల్లగా మెల్లగా పేపర్స్ ఇనిగిపోతాయి. తీయొస్తుందా నీకు?
తీస్తుంది మమ్మీ. ఇగో
చూపి బుక్స్ ఓపెన్ చేయి. ఇవి కూడా త్రీ ఉన్నాయా? ఇవి త్రీ, అవి త్రీయా?
ఇది ఒక చూపియాలా? చూపిస్తాను నేనే.